హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to diyasweethome. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో palak paneer కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. palak paneer అనగానే మనం ఎక్కువగా రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఈ palak paneer కోసం 4 కట్టలు పాలకూర తీసుకోవాలి. చిన్న కట్టలు 4 అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ పాలకూరని శుభ్రం చేసుకుని వాటి కాడలన్నీ కట్ చేసేసి ఇప్పుడు ఈ పాలకూరని ఉప్పు నీళ్ళల్లో ఒక 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనం బయట కొన్న ఆకుకూరలకి పురుగు పట్టకుండా ఎక్కువగా మందులు అవి కొడుతూ ఉంటారు. అందుకని ఇలా ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకుకూరని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో నీళ్లు పోసుకుని నీళ్లు కొంచెం మరిగిన తర్వాత అందులోకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరను వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆకుకూరలు ఉడకటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా త్వరగానే మగ్గిపోతాయి. ఇలా ఆకుకూర వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి పాలకూర చక్కగా మగ్గిపోతుంది. మీకు పాలకూర రెస్టారెంట్లో లాగా కలర్ చేంజ్ అవ్వకుండా మనకి కర్రీ చేసిన తర్వాత కూడా గ్రీన్గానే ఉండాలి అంటే కనుక ఇలా పాలకూర ఉడికేటప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పంచదార వేసుకోండి. ఇలా పంచదార వేశారంటే మనం కర్రీ చేసిన తర్వాత కూడా ఈ పాలకూర కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చూడ్డానికి గ్రీన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఆకు చక్కగా మగ్గిపోయింది కదా, పాలకూర ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలి. ఈ పాలకూర చల్లారే లోపుగా మనం ఒక 200 గ్రామ్స్ పన్నీరుని తీసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. పాలక్ పన్నీర్లోకి పన్నీర్ని వేయించాల్సిన అవసరం ఉండదు. ఇలా కట్ చేసి కర్రీ ఉడుకుతున్నప్పుడు డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఈ పాలక్ పన్నీర్లో ఎక్కువగా ఫైబరు అలాగే ప్రోటీను ఎక్కువగా ఉంటుంది. అలాగే ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చపాతీల్లోకి రోటీలోకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న పన్నీర్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాలకూరని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వాటిలో ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అవసరం అనిపిస్తే ఒక స్పూన్ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగినట్లుగా ఒక 2 లేదా 4 వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకుని ఒక హాఫ్ స్పూను సోంపు వేసుకోండి. సోంపు లేకపోతే కనుక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. సోంపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ కర్రీలోకి ఎక్కువ పట్టదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఎక్కువైనా కూడా మనకి ఆ కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకని ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం ఇంతకు ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక 3 లేదా 4 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో అవి కూడా వేసేసుకోండి. ఇలా కలుపుకుంటూ కర్రీ అడుగంటకుండా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పాలకూర ఉడుకుతూ ఉండగానే ఇందులోకి ఒక స్పూను బటర్ కూడా వేసుకోవాలి. ఇలా బటర్ వేసినాక కలుపుకుంటూ మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పాలకూర బాగా ఉడికి అంచుల వెంట ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది ఈ కర్రీలోకి చాలా తక్కువ పడుతుంది. పాలకూరలో ఆల్రెడీ ఉప్పు అనేది ఉంటుంది, అందుకని ఉప్పు తగ్గించి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకుని కలుపుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు కలపకండి. ఒకసారి నెమ్మదిగా కలుపుకుని ఆ తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. నీళ్లు కూడా ఎక్కువ పట్టవు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చిన్న కప్పుతో ఒక కప్పు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసినాక ఒకసారి నెమ్మదిగా కలుపుకుని మూత పెట్టి ఒక 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోండి. మరీ ఎక్కువసార్లు కలపకండి. ఎక్కువసార్లు కలిపారంటే మనకి పన్నీర్ ముక్కలు అనేవి విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేయటం వల్ల మనం వేసిన మసాలాల ఫ్లేవర్లన్నీ బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతిని తప్పకుండా వేసుకోండి. దీని ఫ్లేవరు ఈ కర్రీకి మంచి రుచినిస్తుంది. కసూరి మేతిని డైరెక్ట్గా వేయకుండా ఇలాగా పొడి చేసి వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది.
ఆయిల్ ఇలా సపరేట్ అయ్యింది అంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఫైనల్గా కొంచెం మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. లేదు అంటే కనుక పాలపైన మీగడ ఉంటుంది కదా, దాన్నైనా సరే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని అదైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే palak paneer curry రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.